Hello friends, welcome to our channel Maata Muchata. టాలీవుడ్లో మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్స్లో ప్రిన్స్ మహేష్ బాబు, Namratha Shirodhkar జంట ఒకరు. ఈరోజు Namratha Shirodhkar 53వ పుట్టినరోజు సందర్భంగా మహేష్ బాబు తన భార్యకు స్పెషల్ విషెస్ తెలియజేశారు. హ్యాపీ బర్త్డే ఎనర్జీ అంటూ లవ్ సింబల్ జత చేస్తూ ట్వీట్ చేశారు. నా జీవితంలో ప్రతిరోజును అద్భుతంగా తీర్చిదిద్దుతున్న నువ్వు ఈ ఏడాదిలో మరింత ప్రేమ, ఆనందంతో ఉండాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు. ప్రస్తుతం మహేష్ చేసిన ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది చూసిన అభిమానులు సైతం నమ్రతకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక నమ్రత పుట్టినరోజు సందర్భంగా ఆమెకు సంబంధించిన కొన్ని rare and unseen photos social మీడియాలో అభిమానులు వైరల్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆమెకు సంబంధించిన ఈ పిక్స్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.